నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ ఉమెన్స్ డే అండి. మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన కలెక్షన్లో మహిళలకి ఉపయోగపడే చీరలు, ఆ శారీస్ కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట. శారీస్ అయితే కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, కలర్ ఆప్షన్స్ అయితే సూపర్ ఉంటాయండి, కలర్ కాంబినేషన్స్. ఈ శారీస్ వచ్చేసరికి మీరు ఎనీ కలంకారీ శారీ పిక్ చేసుకున్న ఒక కలంకారీ శారీ వచ్చేసరికి స్పెషల్ ఆఫర్ మీద సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది రన్ అవుతుందండి. ఇంతవరకు నేను ఏ ఛానల్లో ఏ వీడియోకి అసలు ప్రైస్ అనేది మెన్షన్ చేయలే, దీనికి మాత్రం మెన్షన్ చేసిన. ఈ కలంకారీ శారీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఇంకా ఈ శారీస్ చూసారంటే అబ్బా అబ్బా అసలు పట్టు చీరలకి ఏం మాత్రం తక్కువ లేకుండా ఉన్నాయండి ఈ శారీస్. Pick any semi Kalamkari pattu చెప్తున్నానండి, సెమీ కలంకారీ పట్టు. ఇందాక వచ్చేసరికి కలంకారీ పట్టు, ఇందులో మనకి సెమీ పట్టులో కలంకారీ అనేది మిక్స్ అయిందనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే త్రీ నుంచి ఫోర్ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా వచ్చేస్తుందండి. స్పెషల్ ఆఫర్ ఈ రోజు ఒక్కరోజే రన్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో టోటల్ డీటెయిల్స్ ఉంటాయి, వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మెసేజ్ చేయండి. చూసారా, మనకి పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది, దాంట్లో గోల్డ్ కలర్ జరీ. అబ్బా ఈ శారీ అయితే సూపర్గా ఉంది చూడండి, ఎల్లో అండ్ గోల్డ్. ఇది వచ్చేసరికి గో గ్రీన్ అండ్ గోల్డ్. పళ్ళు పాటు వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ జరీ అనేది ఫినిషింగ్ చేశాడు. ఇంక ఇది వచ్చేసరికి రెడ్ అండ్ బ్లూ. మనకి పళ్ళు పాటు కూడా చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. Bye friend.